పడుతుందా కరెక్ట్ గా చూడు, రావు పడుతుందా కటింగ్?
హాయ్ రేణుకా గారు, ప్లీజ్ గివ్ మీ అని పెడతారు, అయ్యో అని పెడతారు.
మాట్లాడు, వాళ్ళు ఏది అడిగితే దానికి సమాధానం చెప్పరా.
మెసేజ్ చేయను వాళ్ళకి,
మెసేజ్ కాదు, నోట్తో చెప్పు.
రిప్లై చేస్తా.
లైవ్ ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. అదేం
ఇన్స్టాలో కూడా లైవ్ తీస్తున్నా మరి నేను.
తీయి, తీసేమైతుంది కాకుండా కొంచెం కటింగ్ అవసరం అయ్యేటట్టు తీ వీడియో బాగా చూడు, మళ్ళీ వీడియోలో చూద్దు. నాకు రాదు, నాకు జాకెట్ గుర్తు పెట్టు కటింగ్ నేర్పినందుకు.
ఉమ్, చెప్తా. నా ప్రాణాలైనా నీకు తీసిస్తా.
తీసిస్తావు?
మరి
నాకు ప్రాణం వద్దు. నాలుగైదు బా జాకెట్లు వచ్చి కట్ చేసి కట్ చేసి పెట్టుకున్నా.
ఆ,
ఒక జాకెట్ గుర్తు పెట్టు చాలు.
ఆ,
ఏరైతున్నా
నేర్పించడం అయిపోయినాక మళ్ళీ వచ్చి అడిగితే మరి మనకు హెల్ప్ చేయొద్దా? మరి
మరి నీకోసం ఏమైనా చేస్తా అని చెప్పి
ఎవరి ప్రాణాలు తీసుకొని కాకపోతే నాకు ఏ పని చేసి పెట్టినా ఓకే, కానీ చేసి పెట్టాలి.
నీకోసం
లవ్ you Renuka గారు, మీ వీడియోస్ చాలా బాగుంటాయి అని పెడుతుర్రు. నా ఫోన్ నెంబర్ కూడా
మెయిన్ కూర్చోబెట్టింది కామెంట్ చదివి వాళ్ళకు చెప్పురా నాయన అని అలా కూర్చోబెట్టింది.
I'm big I'm big fan of number చెప్పమంటారు.
పెట్టు నీ number,
Number nine six zero three two zero three five two ఈ నెంబర్కి చేయండి.
number చెప్పురా. రాని చెప్పిన ఓ అమ్మ ఇన్ని పెట్టుకుంటే వాళ్ళే పెడతాడట్టుంది అని.
వన్ జీరో అని చెప్పరా లాస్ట్ కి. మామయ్య చెప్పినట్టున్నాడు.
ఎవరి నెంబర్ అయితే నాకు కావాల్సింది మనీ చేర్పిస్తే చాలా.
వన్ two one zero.
ఒక పిట్టల కథ ఉంది, మాటలు వద్దు, హెల్ప్ చేయి, సహాయం చేయి అంటారు. అది కావాలి, అది ఎవరిలో నాకు కనిపించట్లేదు ఆ సహాయం.
ఇప్పుడు ఇది ఎగస్టానా ఎట్లా ఇది?
రెండించులే ఎక్కడైనా ఇది కొంచెం తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోవచ్చు.
ఆ, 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 ఆ.
తర్వాతకి ఏదైనా ఒక స్టెప్ కి స్టెప్ రెండించులు తేడా ఉండాలి కదా.
ఇది ఆ, ఆ.
హాయ్ రేణుకా గారు, I'm from Maharashtra అంట.
మహారాష్ట్ర ఎవరైనా సరే ఫ్యాన్స్ అది ఇదని వాళ్ళు ఫ్యాన్స్ అన్నా ఏం పర్వాలేదులే, కానీ ఫ్రెండ్స్ అన్నా పర్వాలేదు, కానీ ఎవరైనా I love you అని చెప్పి అవన్నీ అన్నారనుకో అవన్నీ అన్నారనుకో ఒక పదివేలు కొట్టి మాట్లాడాలి.
కొడతా అంటారు మరి.
మరి అట్లా ఇస్తే మాట్లాడతాం. ఇప్పుడు ఇంత పని వదులుకొని వాళ్ళ కోసం సాటిస్ఫాక్షన్ చేసి
ఏమైతుంది, అందరు అనపడతారుగా.
వద్దు. ఈడ నేను ఏం పని చేస్తున్నాను పడమంటున్నావే,
లైవ్ లో కనిపిస్తున్నావు మరి.
ఎందుకు పెడుతున్నావు అని పెట్టమని చెప్పినా నేను దీనికోసం పెట్టమన్నారా నాయన? నీ దగ్గర దొరికిందా నాయన? నేను ఎంతసేపు కోరుకునేది
నీ ఫ్యాన్స్ నువ్వు లే నువ్వు లేదు అసలు.
పెట్టొద్దని చెప్పినా నన్ను కనపడొద్దు అసలు, బ్లౌజ్ పెట్టు అంతే.